నమస్కారం, SATYAM DHARMAM SD NEWS కి స్వాగతం. వివరాల్లోకి
SATYAM DHARMAM news ఛానల్కి నమస్కారాలు. ముందుగా ఆయన మన రిపోర్టర్ గారు మా కష్టాలు తెలుసుకొని ఇక్కడికి వచ్చి మాకు అడుగుతున్నారు, చాలా thanks అండి. 2000 మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత 2002 వరకు, 2002 నుండి 2002 వరకు ఈ పార్క్ చాలా అందంగా, ఇప్పుడు 19 వరకు బాగానే ఉండేది. 2019 తర్వాత ఈ పార్క్ సర్వనాశనం అయిపోయింది. చాలా అందంగా ఉండేది. ఇక్కడ మేము రియల్ ఎస్టేట్ తరఫున ఎదురుగా వినాయక పూజ చేసేవాళ్ళం. చేసేటప్పుడు మాకు కలకత్తా నుండి, ఖరగ్పూర్ నుండి కళాకారులు వచ్చేవాళ్ళు. వినాయక పూజ అనిపే టైంలో ఈ పార్కులే ఉండేవాళ్ళు. వాళ్ళు తర్వాత ఈ పార్కులో వాళ్ళు భోజనాలు, మేకప్లు అన్నీ చేసుకునేవారు. ఈ 2019 వచ్చిన తర్వాత ఒకసారి వాళ్ళు కూడా వచ్చేసి, ఒడిశా వాళ్ళు కూడా వచ్చి ఆశ్చర్యపోయారు, ఇలాగేట్ అయిపోయింది అనేసి. వాళ్ళు కొనడానికి లేక ఈ మన సంవత్సరం చేసేటప్పుడు వాళ్ళు ప్రత్యేకంగా రూమ్ ఏర్పాటు చేశాము. మరి ఎక్కడైనా సరే ఈ పార్క్ అభివృద్ధి చేస్తారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
నా హృదయపూర్వక మా వార్డులో క్లబ్ మెంబర్స్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు సార్. ఇక్కడికి వచ్చి పార్క్ పరిస్థితిని మీరు పరిశీలించి సమస్యలపై అభివృద్ధి చేయడానికి మీరు చేస్తున్న మొదటి ప్రయత్నంగా మేమందరం హర్షిస్తున్నాము. ఇంతకుముందు మున్సిపాలిటీ పలాస కాశీబుగ్గ పెద్ద మున్సిపాలిటీ, అందులో ఈ పార్కు ముత్యాలమ్మ పార్కు చాలా అందంగా ఉండేది. అంతా గ్రీనరీ తోటి ఉంది. అందరూ ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ ఫ్యామిలీస్ తోటి మంచిగా వాకర్స్ వచ్చి చక్కగా ఆస్వాదించి వెళ్ళేవారు. మంచి పేరు ఉండేది. కాలక్రమేణా అది ఎన్నో కారణాల వల్ల ప్రస్తుతం పరిస్థితి అయితే బాగోలేదు. ఏమంటే మెయిన్ పార్క్ మొత్తం పిచ్చి మొక్కలతో మొత్తం ఫెన్సింగ్ తీసేసి నడవడానికి కూడా ఆ వ్యవస్థను అంతా రోడ్డుని కూడా పాడు చేసేసారు. ఈవినింగ్ కూడా సాయంత్రం పూట అసాంఘిక కార్యకలాపాలు పెరిగిపోతున్నాయి. ఫ్యామిలీస్ కూడా రావట్లేదు. అయితే ఇక్కడ రోజు వస్తున్న మన వాకర్స్లో మన పెద్దవాళ్ళు జాడా రమేష్ గారు, జాడా మహేశ్వరరావు గారు అది చూసి రెండు పూట్ల వచ్చేవాళ్ళు. ఆయన వరకు ఆయన ప్రతిస్పందించి తనకు తోచినంత వరకు ఒక 10,000 రూపాయలు పెట్టుబడి పెట్టి ఒక 10 మంది కార్మికులను పెట్టి ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము కూడా అబ్జర్వేషన్ చేసి వాళ్ళ దగ్గరుండి పని చేయించి అవన్నీ క్లీన్ చేయించారు. కాబట్టి వాకర్స్ తరపున ఆయన చేస్తున్న కృషికి మిగతా వాళ్ళు మన మిగతా సార్లు అందరి కృషికి కూడా ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం కానీ మిగతా పెద్దలు కానీ అందరూ కూడా కొంచెం అబ్జర్వ్ చేసి మంచిగా స్పందించి కొంచెం దీనికి అభివృద్ధికి తోడ్పడతారని మొదటగా ఫెన్సింగ్ చేసి గేట్ వేసి ఒక సూపర్వైజర్ని ఏర్పాటు చేస్తే ఫస్ట్ మెల్లమెల్లగా దీనికి అభివృద్ధి చేయడానికి మన వాకర్స్ సభ్యులకి ఒక సపోర్ట్గా ఉంటుంది.
బుగ్గ మున్సిపాలిటీ ముత్యాలమ్మ కోనేరు నెహ్రూ పార్కు గత 2002 మున్సిపాలిటీ పాలకవర్గం అయిన తర్వాత ఈ పార్కు ఎంతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దడం జరిగింది. అప్పుడు చైర్పర్సన్ వజ బాబురావు గారు.
మున్సిపల్ కార్యాలయము కొత్త భవనం ప్రారంభించడం, అలాగే రాజశేఖర రెడ్డి 2004 తర్వాత సీఎం అయిన తర్వాత ఆ మున్సిపల్ భవనం కూడా దాంతోపాటు ముత్యాలమ్మ కోనేరు నెహ్రూ పార్క్ కూడా ప్రారంభించడం జరిగింది ఆయన చేయని మీదే. అలాంటి పార్క్ని ఈరోజు గత పాలకవర్గం వచ్చి దీనికి 70 లక్షలు వెచ్చించి ఆ 70 లక్షలు కూడా స్వాహా చేస్తారు. చిన్న వాలు కోనేరులో చిన్న వాలు తిప్పారు, దానితోటి ఇది ఈ ట్రాక్ అనేది రేజ్ చేస్తారు. కొండలు తవ్వేసి అక్కడి నుంచి కంకర తెచ్చి దీంట్లో వేసి ఈ డిస్మెట్లను తీసుకెళ్ళి మళ్ళీ వేరేదే పట్టేసి మొత్తం మీద వాళ్ళ పాకెట్లు నింపుకున్నారు తప్పించి పార్క్ మొత్తం నాశనం చేసి సర్వనాశనం చేశారు పార్క్ని. అలాంటి పార్క్ని ఈరోజు మేము వాకర్స్ క్లబ్ తరపున మా సభ్యులందరూ కూడా పండిత్ రాజేంద్ర అనేసి ఒక వ్యక్తి ముందు ఒక బెంచి ఇచ్చారు, ఇక్కడే పక్కనే ఉన్నాయి మీరు చూస్తున్నారు. ఆ ఒక బెంచి ఇవ్వగాన ఈరోజు 2, 3 మొత్తం మీద 60 బెంచీలు తయారయ్యాయి. ఓన్లీ వాకర్స్ క్లబ్ సొంత ఖర్చులతో ఈ పార్క్ని డెవలప్ చేయడం జరుగుతున్నది. మేము గత పాలకులు సర్వనాశనం చేసినందుకు వాళ్ళకి బుద్ధి వచ్చేలా ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది కాబట్టి మన పలాస ఎమ్మెల్యే గారు శిరీష మేడం గారికి మేము వాకర్స్ క్లబ్ తరపున మేము విన్నవించుకున్నది ఏమనగా, మీకు కూడా పిలిచాము, మేడం గారు కూడా పిలిచాము, వాకర్స్ క్లబ్ తరపున ఇక్కడ ఒక సాల్వతో సత్కరించాము. ఆ సమస్యలన్నీ కూడా ఆవిడ దృష్టిలో పెట్టాము. పెట్టినప్పటికే మా ఎదురుగా కమిషనర్ గారు పిలిచి ఆ లైటింగ్ సెక్షన్ చూడండి, చిన్నపిల్లలు తిరుగుతున్నారు సాయంకాలం అయితే, ఈ బెంచీలు వేసిన నుండి ఆడవాళ్ళు మగవాళ్ళు ఫ్యామిలీతో కూడా ఇక్కడ వచ్చి ఆహ్లాదకరమైన వాతావరణం కూర్చొని వాళ్ళు ఆస్వాదిస్తున్న టైంలో ఈ పాములు పురుగులు పుట్రలు దమంచి తిరుగుతున్నాయి, అవి భయభ్రాంతులు గురవుతున్నారు. సాయంకాలం 7, 8 అయిన తరికి మందు బాబులకు అడ్డాగా తయారైంది పార్కు. దయచేసి మేడం గారికి మేము తెలియజేస్తున్నాము, ఈ పార్క్ని చుట్టూ ఫెన్సింగ్, ఆ తర్వాత లైటింగ్ ప్రజెంట్ ఏర్పాటు చేసి దానికి ఒక గేట్ వేసి తాళం పెట్టి, గతంలో ఇక్కడ వాచ్మెన్ ఉండేవాడు, రాత్రి 8:30 9 అయిన తర్వాత మొత్తం అందరికీ బయటికి పంపించి తాళాలు వేసేవాడు. ఇక్కడ ఏ అసాంఘిక కార్యక్రమం జరిగేవి కావు, చాలా చక్కగా ఉండేది. యోగజాము 4 గంటలకు వచ్చి తాళాలు తీసి లైటింగ్ వేసుకుని పార్కులో వాకింగ్ చేసిన పరిస్థితి అప్పుడు మాకు ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. సాయంకాలం మాత్రకి మందు బావులకు అడ్డాలా తయారైంది. దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మేడం గారు తెలియజేసి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా దీనిపై దృష్టి సారించి ఇది అరికడతారని మేము మనస్ఫూర్తిగా మా వాకర్స్ క్లబ్ తరపున తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
SATYAM DHARMAM NEWS channel వారికి నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు SATYAM DHARMAM వారు మార్నింగ్ వాక్కి మరి మన ముత్యాలమ్మ కోనేరు అలాగే నెహ్రూ పార్క్ ఇచ్చేశారు. ఇక్కడ సమస్యలు ఏమిటని అడిగారు. అలాగే పేరు పేరున అందరికీ అడుగుతున్నారు. మరి మా మిత్రుడు గడేలు నరసింహరావు మొత్తము పార్కులో ఉన్నటువంటి సమస్యలని చెప్పారు. మరి ముఖ్యంగా నా ఉద్దేశం ఏంటంటే పార్క్ లైటింగు, ఫెన్సింగు, తర్వాత ఒక బాత్రూమ్ ల్యాబొరేటరీ ఉంటే చాలా బాగుంటుంది పార్కు. ఎందుకంటే కాశీబుగ్గ పలాసలో ఇంత పెద్ద పార్కు ఎక్కడా లేదు.
ఈ మున్సిపాలిటీలో ఇదే పెద్ద పార్క్ కాబట్టి దీన్ని సుందరంగా డెవలప్ చేయాలని మనసావాచ కోరుకుంటున్నాను. ఇక్కడితో నా ప్రసంగాన్ని ముగిస్తాను.